మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిరసిస్తూ కుర్తిపాలెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, చలపతన్న గారికి, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన మండల కన్వీనర్లకి, జిల్లా పార్టీ నాయకులకి, మండల పార్టీ నాయకులకి, అలాగే గ్రామస్తులకి అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వారికి కూడా. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పేదవాళ్ళ బతుకులు నాశనం అయినాయి. కేవలం పేదవాళ్ళకి ఉచితంగా అందాల్సిన విద్య, ఆరోగ్య శ్రీ వైద్య సేవలు అందకుండా పోయినాయి. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ బాధ్యత వాళ్ళకి, ఒక పేదవాడికి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు చూపించి న్యాయం చేసే బాధ పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. అలాగే పేద విద్యార్థులు చదువుకునే దానికి కూడా ప్రభుత్వ బాధ్యతే వహించాలి. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కళాశాలను తీసుకొని వచ్చి అందులో 5 పూర్తి చేసి ఇంకా 2 నిర్మాణ దశలో ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో, స్టేట్ గవర్నమెంట్ డబ్బులతో ఈ కార్యక్రమాన్ని, మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు 17 పార్లమెంటు నియోజకవర్గాలకి ఒక్కొక్క పార్లమెంటుకి ఒక మెడికల్ కాలేజీ, ఒక హాస్పిటల్లో ఏర్పాటు చేస్తే ఆ పార్లమెంటు నియోజకవర్గాల ప్రజలు హాస్పిటల్లో అత్యాధునికమైన మంచి వైద్యం అందించాలని, అలాగే పేద పిల్లలకు కూడా చదువుకునేదానికి మెడికల్ సీట్లు 50% కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పబ్లిక్ ప్రైవేటు ఈ విధానం వల్ల పేద విద్యార్థులు నష్టపోతున్నారు. అలాగే వైద్యం అందక పేద ప్రజలు అల్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు. అందులో భాగంగా పిల్లల్ని దారిద్ర్య రేఖకు దిగునున్న అనాథ అయిన పిల్లలు కానీ, చదువుకొని కాన్వెంట్ పంపలేని వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని బడికి పంపించండి, మీకు అమ్మఒడి ఇస్తాము, మీ పిల్లలు కూడా మంచి భవిష్యత్తు కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో నాడు నేడు కార్యక్రమంలో ప్రతి గ్రామంలో అన్ని స్కూల్ని ఒక కార్పొరేట్ స్కూల్ విధంగా తయారు చేశాడు. రన్నింగ్ వాటర్ అయితేనేమి, టేబుల్స్ అయితేనేమి, అలాగే మినరల్ వాటర్ సౌకర్యం అయితేనేమి, టీవీ అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టగా నాడు నేడు కార్యక్రమంలో ప్రతి గ్రామంలో భవనాలన్నీ, గవర్నమెంట్ భవనాలన్నీ ఆధునీకరణ చేశాడు. గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో హెల్త్ క్లినిక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఒక విధానం తీసుకొని వచ్చాడు. స్థానిక ఏఎన్ఎంలు ఆ గ్రామంలో పరీక్షలు చేయించి వాళ్ళకి ఏ గ్రామంలో ఏ ఊరికి ఏ జబ్బులు ఉన్నాయి, ఏ ఊరు షుగర్ పేషెంట్లు, ఆరోగ్య సమస్యలు, గుండె జబ్బులు ఉన్నాయంటే మళ్ళీ ఒక నెల లోపల జగనన్న ఆరోగ్య డాక్టర్లని మీ గ్రామాల్లో మీ ఇంటి ముంగిటికే తీసుకొని వచ్చాడు వైద్యాన్ని కూడా. అదేవిధంగా ఎప్పుడు చూడని విధంగా ప్రతి మండల కేంద్రంలో హాస్పిటల్స్లో కూడా కరోనా వచ్చినప్పటి నుంచి ఆక్సిజన్ కొరత లేకుండా ఆపరేషన్ చేసేదానికి కానీ, ఇంకా గుండె జబ్బులు కానీ అత్యాధునికమైన ఏర్పాట్లు చేయటమే కాకుండా అలాగే మందులు కూడా పేదవాళ్ళకి కావాల్సిన అన్ని మంచి కంపెనీ మందులు కూడా సప్లై చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేద పక్షపాతి. ఒక రకంగా చెప్పాలంటే అంబేద్కర్ తర్వాత పేద ప్రజలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి, ఎన్టీఆర్, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పేదలు చదువుకోవాలా, వాళ్ళకు వైద్యం అందించాలా, అలాగే ఆ మహిళలకు కూడా చేయూత పథకం ఇచ్చి ఆర్థికంగా నిలదొక్కుకోవాలా, పేద కుటుంబాలే ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. కనుక ఈ ప్రైవేటీకరణ ఆపేదానికి అందరూ కూడా, ప్రజలంతా కూడా అందరూ మీ నిరసన గళం ఇప్పాలా. రేపు 3వ తేదీ అన్ని మండలాల కేంద్రాలు అయితేనేమి గ్రామాల్లో నుంచి ఈ సంతకాలు పూర్తయిన కార్యక్రమాన్ని అన్ని కోవూరు నియోజకవర్గం తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారు 3వ తేదీగా జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపుతారు. కనుక అందరూ కూడా ఈ ప్రభుత్వ విధానాన్ని కొనసాగించాలని, అలాగే మెడికల్ కాలేజీలు ప్రభుత్వపరంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.